Bharat జై.
Bharat Mata Ki
Hey, hi guys, welcome back to my channel Soma in Singapore. Welcome to Vietnam series episode five. So episode five లో ఏంటంటే the travel from Danang అనమాట. సో హనోయ్ అనేది కంప్లీట్ అయిపోయింది మొత్తము. సో మేము డే ఫోర్ లో ఏం చేసామంటే హెనాయ్లో mega grand world city tour ఉంది కదా, ఆ టూర్ అంతా కంప్లీట్ అయ్యాక స్ట్రీట్స్ ఆఫ్ హెనాయ్ అన్నమాట. సో అలా తిరిగేసి అయితే అక్కడే ఉన్నాము. అండ్ the next day మేము చెక్అవుట్ చేసేసి ఫ్లైట్ తీసుకున్నాము. అండ్ ఫ్లైట్ తీసుకొని దనాంగ్ అనేది ల్యాండ్ అయ్యాము. సో దనాంగ్ లో ఏం చేసామంటే it was a very beautiful day అన్నమాట. నాకు హెనాయ్ కన్నా ఎక్కువ దనాంగ్ చాలా నచ్చింది. And every day was very beautiful and experience was also very crazy అనమాట. సో దనాంగ్ లో ఏంటంటే దిగిన వెంటనే మేము నోవాటెల్ హోటల్లో చెక్ ఇన్ అయ్యాము. చెక్ ఇన్ అయ్యాక అండ్ కోకోనట్ బోట్ రైడ్ అనమాట. So coconut boat ride plus Hoi An ancient town అనమాట, చాలా ఫేమస్ ఇది. అండ్ అక్కడ మనకు ఒకటి హోయాన్ బ్రిడ్జ్ లైట్ షో కూడా ఉంటుంది, which is very crazy. And moreover మనకు ఆ ఈ డే ఇది క- ఇది మొత్తం ఒక కంప్లీట్ డే అన్నమాట. మార్నింగ్ వెళ్తే మనము ఈవినింగ్ టెన్ లెవెన్ వరకు చాలా హెక్టిక్ స్కెడ్యూల్ అన్నమాట. ఎందుకు అంటే ఫస్ట్ కోకోనట్ బాస్కెట్ రైడ్ అదే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అనమాట. అండ్ మనం సిటీ నుంచి అక్కడికి వెళ్ళడానికి takes almost one hour of journey, one one and half hour journey. So అక్కడ మళ్ళీ కోకోనట్ రైడ్ అంటే basically it's a boat ride. So ఆ బోట్ రైడ్ తీసుకొని దాని తర్వాత హోయాన్ ఏన్షియంట్ టౌన్ వెళ్ళాం వెళ్ళాం అనమాట. సో ఈ హోయాన్ ఏన్షియంట్ టౌన్ ఏంటంటే యాక్చువల్గా అసలు స్ట్రీట్స్ ఆఫ్ లాంటర్న్ అన్నమాట. అది మొత్తం లాంటర్న్ తోని స్ట్రీట్స్ అన్నమాట. అసలు చాలా క్రేజీగా ఉంది. సో ఈ హోయాన్ ఏన్షియంట్ టౌన్ లో వాళ్ళు చాలా బిలీఫ్ అన్నమాట, లాంటర్న్స్ ని రివర్ లో వదిలేస్తారనమాట. సో ఆ రివర్ ని ఏమంటారు అని అంటే టూ బాన్ రివర్ అనమాట. సో వాళ్ళు ఏంటంటే మనం Travel చేస్తూ ఉంటే మధ్యలో ఆ మనకు ఒక ఫ్లోటింగ్ బాస్కెట్స్ ఇస్తారు, ఫ్లోటింగ్ క్యాండిల్స్ ఇస్తారు అనమాట. మనం అవి రిలీజ్ చేయాలన్నమాట. వాళ్ళ బిలీఫ్ అనమాట, లాంటర్న్స్ వాడడం వల్ల వాళ్ళకి పాజిటివ్ వైబ్ వస్తుంది అని చెప్పి. సో మేము కూడా అదైతే చాలా ఎక్స్పీరియన్స్ చెప్పాను. అండ్ ట్రస్ట్ మీ, ఈవినింగ్ అయితే అసలు క్రేజీ అనమాట హోయాన్ అసలు.
And you'll enjoy. And మీరు మాత్రము పిల్లల్ని తీసుకెళ్తే డెఫినెట్ గా ఒక స్ట్రోలర్ క్యారీ చేయండి. ఎందుకు అంటే చాలా వాక్ ఉంటుంది, చాలా అంటే చాలా వాక్. ఆ market Hoi An ancient town complete చేయడానికి మనకు ఆల్మోస్ట్ ఒక ఎయిట్ టు నైన్ అవర్స్ పడుతుంది పిల్లలు ఉంటే మాత్రము. ఎందుకంటే అది చాలా పెద్ద టౌన్. అది మేము ఓన్లీ వన్ సైడే కంప్లీట్ చేయగలిగాము, నైన్ వరకు కూడా ఇంకా మాకు ఓపిక లేదనమాట. సో చూసేద్దాము.
సో మీకు చెప్పాను కదా, మళ్ళీ బిజినెస్ క్లాస్ లో Travel చేస్తున్నాం అనమాట దనాంగ్కి కూడా. ఇప్పుడైతే ఎయిర్పోర్ట్ అయితే రీచ్ అయ్యాము. సో ఫ్లైట్ కొంచెం టేక్ ఆఫ్ కి టైం ఉందన్నమాట. సో మేము ఏం చేసామంటే అక్కడ కూడా Vietnam ఎయిర్లైన్స్ లో బిజినెస్ క్లాస్ వాళ్ళకి మనకి ఎక్కువ లాంజ్ యాక్సెస్ ఇస్తారనమాట. ట్రస్ట్ మీ, అసలు ఇక్కడ ఏం ఇండియన్ ఫుడ్ ఉండదు, అసలు జస్ట్ కూర్చోడానికి రిలాక్సేషన్ కోసం మాత్రమే ఈ లాంజ్ అనమాట. అసలు ఎంత ట్రై చేసినా తెలుసా, ఆ వాళ్ళు ఇచ్చే ఫ్రైడ్ రైస్ కూడా మనం తినలేకపోతున్నాం. ఎందుకంటే ఆ రైస్ దొడ్డు ఉండడం వల్ల ఆ మనము తినమండి, అసలు తినలేకపోతాం. అదైతే చాలా కష్టం ఫ్రైడ్ రైస్ కూడా. అండ్ మేమైతే చాలా డెజర్ట్స్ తిన్నాము అసలు ఈ ట్రిప్ లో. వీళ్ళు అసలు ఎక్కడికి పోయినా డెజర్ట్స్ కి అయితే చాలా క్రేజ్ అనమాట. Breads desserts breads desserts. So మనకు కొంచెం వెజిటేరియన్స్ ఉంటే అయితే చాలా కష్టము, బట్ మేము కొంచెం ఎగ్ కూడా తింటాం కాబట్టి సో it's okay, మాకు బ్రెడ్ అయినా ఓకే. బట్ ప్యూర్ వెజిటేరియన్స్ కి అయితే చాలా రేర్ ప్లేసెస్ అన్నమాట. అసలు మేము ఎలా టైం పాస్ చేసామో చూడండి. అసలు ఆల్మోస్ట్ ఒక త్రీ టు ఫోర్ అవర్స్ కూర్చున్నాం అనుకుంటాం మేము ఎయిర్పోర్ట్ లోనే. ఎందుకంటే ఆ మళ్ళీ వర్షం పడినా ఎక్కడన్నా ఇరుక్కున్నా కష్టం అని చెప్పి. సో ఫైనల్లీ అయితే ఎక్కేసాము. ఎక్కేసాక మా బుడ్డోడు అన్ని వెతుక్కుంటున్నాడు అనమాట, ఏం చదవాలి అని చెప్పి ఆలోచిస్తున్నాడు. అస్సలు పడుకోలేడు తెలుసా, అసలు పిచ్చి లేసేది నాకైతే. సో ఇది చూస్తున్నారా, ఇదే అండి మేము తీసుకున్న హోటల్ దనాంగ్ లో Novotel. It's such a beautiful stay. And అసలు ఫుడ్ కానీ ఏదైనా extraordinary, because five star hotel కాబట్టి ఎక్స్ట్రాడినరీ అన్నమాట. అండ్ మేము చేసింది ఒకటే మిస్టేక్, నేను ఏంటంటే లాస్ట్ ఎపిసోడ్ లో చెప్పాను, మీరు మాత్రం అసలు దనాంగ్ లో వస్తే మాత్రం సెంటర్ లోనే తీసుకోండి. ఎందుకంటే చాలా ఈవెంట్స్ ఇప్పుడు మేము ఎక్కడైతే నోవాటెల్ తీసుకున్నామో అదే ప్లేస్ లో అయ్యాయి అనమాట, అన్ని హ్యాపెనింగ్ అనమాట. సో ఇక్కడ మీ బడ్జెట్ లో లేకుంటే మాత్రం ఏదన్నా నియర్ బై ఏదైనా ఫ్రెండ్లీ హోటల్స్ ఉంటే మాత్రం తప్పకుండా అక్కడే తీసుకోండి. లొకేషన్ కూడా నేను లొకేషన్ కూడా పెడతాను. అండ్ మేము ఇప్పుడు రెడీ అయ్యేసి మాత్రము ఇప్పుడు మార్బుల్ మౌంటైన్ కేవ్స్కి వెళ్ళాలన్నమాట. అది కొంచెం ఆ, చాలా టైం పడుతుంది. అండ్ ఫైనల్ అయితే వచ్చేసాము. This is a Marble Mountain Caves. Actually ఇది చాలా బాగుందన్నమాట. అండ్ చాలా స్టీప్ కూడా ఉంటుంది. అండ్ మేము బాబుతోనైతే వెళ్ళలేకపోయాము, మొత్తం కవర్ చేయలేకపోయాము, ఒక హాఫ్ అయితే చూసాము.
ఎంత పైకి పోవాలో.
నంది కొండ వాగుల్లోన నల్ల తుమ్మ నీడల్లో చంద్రవంక కోనల్లోన సందె పొద్దు సీకట్లో నీడల్లే ఉన్నా.
యాక్చువల్లీ మనము ఈ దీంట్లోకి వెళ్తున్నాం కానీ కేవ్స్, అసలు ఈ కేవ్స్ ఎక్కడికి తీసుకెళ్తాయంటే పగోడాస్ ఉన్నాయన్నమాట అక్కడ. Like Linh Ung pagoda and Tam Thai pagodas, అలాంటివి చాలా ఉన్నాయి అక్కడ ప్లేసెస్. సో బేసికల్లీ ఇది ట్రెక్కింగ్ లాగా అనమాట. కేవ్స్ పిల్లలతో అయితే చాలా కష్టము. అండ్ మేమైతే మొత్తం వెళ్ళలేదు. అండ్ మీరు ఒకవేళ ట్రెక్కింగ్ స్కిప్ చేయాలి అంటే పైన పైన కవర్ చేసుకొని ఎలివేటర్ ఉంటుంది అనమాట మనకు అక్కడ. ఆ ఎలివేటర్ అనేది తీసుకోవచ్చు. కానీ ఎలివేటర్ ఎంత కాస్ట్లీ అంటే వాళ్ళు ఎలా చార్జ్ చేస్తారంటే వన్ వేకి కాస్ట్ ఉంటుంది అనమాట. సో మనం టూ వేస్ కి తీసుకోవాలా వన్ వే కి తీసుకోవాలా మనం డిసైడ్ అవ్వాలి. సో మేము ఎలివేటర్ కూడా తీసుకోలేకపోయాం, ఎందుకంటే ఎంత పెద్ద క్యూ అంటే క్యూనే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పట్టే. సో ఆఫ్టర్ this మేము కోకోనట్ బాస్కెట్ రైడ్ వెళ్ళాలి కాబట్టి ఇక్కడ జీరా రెస్టారెంట్ అనేది ఫుడ్ అయితే తిన్నాం అనమాట. The excellent food. So finally place అయితే రీచ్ అయ్యాము కోకోనట్ బాస్కెట్ రైడ్ కి. ఎంతమంది ఉన్నారో చూడండి అసలు. యాక్చువల్లీ ఇక్కడ కాన్సెప్ట్ ఏంటో తెలుసా, వాళ్ళు మధ్యలో ఒక డీజే సెటప్ చేస్తారనమాట. అండ్ లైవ్ మ్యూజిక్ పాడుతుంటారు వాళ్ళు. అండ్ మనకు అక్కడ మ్యూజిక్ నచ్చితే మన బాస్కెట్ అక్కడ తీసుకెళ్ళిపోతారు అనమాట. సో మనం చూస్ చేసుకోవాలి ఎవరి దగ్గర లైవ్ కాన్సర్ట్ వినాలి అనేది. అండ్ దానికి కూడా చార్జ్ చాలా ఉంటుంది. బట్ మాక్సిమం మనకు ఇంగ్లీష్ సాంగ్స్ అనమాట. అండ్ చాలా బాగుంది యాక్చువల్లీ కాన్సెప్ట్ కూడా.
Bharat Mata key జై! Bharat Mata key జై! Bharat Mata key జై!
దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే.
అసలు ఈ కోకోనట్ బాస్కెట్ రైడ్ చాలా ఈజీ అనుకుంటాం కానీ అసలు అప్స్ అండ్ డౌన్స్ అన్నమాట, చక్కర వస్తుంది అసలు. అండ్ అసలు చూడండి ఎలా చేస్తున్నారు.
నిన్ను చూస్తుంటే చెడిపోతానే తప్పనుకోవు కదా.
And this is final ride. And ఇక్కడ నుంచి అయితే Hoi An ancient town అయితే వెళ్తున్నాం అనమాట. అసలు చాలా క్రేజీ ఉంటది, మీరు చూడండి మీకే అర్థమవుతుంది అసలు. మేమైతే ఈసారి ఆ చాలా స్ట్రాంగ్ గా ఫిక్స్ అయ్యాను సొవెనీర్స్ కావాలి అని.
నాకు కావాలరా.
ఎందుకంటే మేము ఎన్ని వెకేషన్స్ వెళ్తాం కానీ సొవెనీర్స్ అనేది తెచ్చుకోమన్నమాట. ఫస్ట్ నేను హనోయ్ లో అడిగాను, హనోయ్ లో దొరకలేదు. దనాంగ్ లో మాత్రం ఫైనల్ గా మేము సొవెనీర్సే కొనుక్కున్నాము.
అండ్ మనకు లోపల కొన్ని కల్చరల్ ఈవెంట్స్ ఉంటాయి అన్నమాట. దానికి మనము టికెట్స్ అనేవి తీసుకోవాలి బయట కౌంటర్ దగ్గర, రీజనబుల్. మేము చాలా షోస్కి వెళ్ళలేదు కానీ చిన్న కొన్ని షోస్ అయితే వెళ్ళామన్నమాట. చూడండి, ఇది కూడా ఒక షో అన్నమాట. ఇది Vietnam కల్చర్ ని రిప్రజెంట్ చేస్తుంది అనమాట.
అండ్ ఇంకొక మెయిన్ థింగ్ చెప్పాలనుకుంటున్నాను, మీరు Vietnam ఎక్కడికి వెళ్ళినా ట్రాన్స్లేటర్ అనేది చాలా మ్యాండేటరీ. ఎంత మ్యాండేటరీ అంటే అసలు ఆ అసలు వాళ్ళకి hi, how are you, where should I go అనే చిన్న చిన్న సెంటెన్స్ కూడా అర్థం కాదనమాట. ఎవ్రీథింగ్ మనం ట్రాన్స్లేట్ అనేది చేయాలి. Without translator you cannot survive. So phone, power bank అన్ని మంచి క్యారీ చేసుకొని వెళ్ళండి. సగం సగం పవర్ మన ఫొటోస్కే అయిపోతాయి. సో అందుకోసమే పవర్ బ్యాంక్ క్యారీ చేయడం చాలా బెటర్.
సో ఇది చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అన్నమాట. ఎందుకు అని చెప్తానంటే మన ఏషియా కంట్రీస్ లో ఎక్కడికి వెళ్ళినా ఈ tuk tuk rickshaws, tuk tuk autos అనేవి ఉంటాయన్నమాట. ఈ ఎక్స్పీరియన్స్ మాత్రం ఖచ్చితంగా ఒక్కసారైనా ఏ కంట్రీలోనే చేయాలి. మేము బ్యాంకాక్ లో ఎక్స్పీరియన్స్ ఆల్రెడీ చేసాము అండ్ మళ్ళీ Vietnam లో కూడా చేసాము అనమాట. గ్రాబ్ కన్నా చాలా కాస్ట్లీ ఇది. అండ్ మేమైతే స్ట్రోలర్ తెచ్చాం కాబట్టి మేము అది ప్రిఫర్ చేయలేదు. We went by walk. And this is a street అనమాట where we can shop everything. And ఈ ప్లేస్ ఉంది చూడండి, ఇది చాలా బ్యూటిఫుల్ ప్లేస్. ఇక్కడ ఫొటోస్ దిగాలి అంటే ఆయనకి మనం సమ్ అమౌంట్ ఇవ్వాలి. మన ఎస్జిటి కరెన్సీ అయితే టెన్ డాలర్స్ అనమాట. సో అలా ఫోటోషూట్ తీసుకున్నాం అనమాట. ఇవన్నీ అప్పుడు పాతకాలం కేవ్స్ కొన్ని ఉన్నాయి. And this is a museum. మా చిట్టి బాయ్ అయితే అసలు అన్ని ముట్టుకోవడానికి పోయాడు బోట్ అని చెప్పి. పాపం వాళ్ళు వచ్చి ఏం అనలేదు కానీ జస్ట్ తీసుకున్నారు అనమాట. ఇవన్నీ పాతకాల ప్లేట్స్ అన్నమాట, ceramic plates, some nineties eighties లో వాటిలో కూడా ఉందన్నమాట. సో అవన్నీ డిస్ప్లే చేశారు. అండ్ వీటి ఇది ఫ్రీ ఆఫ్ కాస్టే.
అందుకోసం మీరు
Seventeenth century pottery అండి.
So నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఇక్కడ ల్యాంటర్న్స్ అనేది వదులుతాం అనమాట. సో ఇది బోట్ అన్నమాట. ఈ బోట్ లో వాళ్ళు మనకు ప్యాకేజ్ లో తీసుకుంటాము. They give us a lantern floating baskets with floating candles. So ఇప్పుడైతే నేచర్ అయితే ఎంజాయ్ చేస్తున్నాము. అండ్ అలా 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 చిన్న ఫోటోషూట్ కూడా చేసుకున్నాం అనమాట. పిక్చర్స్ అయితే ఎక్స్ట్రీమ్లీ సూపర్. అండ్ మేమైతే రెడీ చేసేసుకున్నాము ఫ్లోటింగ్ క్యాండిల్స్. జస్ట్ ఇది వాటర్ లో వదిలేస్తాం అనమాట.
ఫస్ట్ ఒక్కొక్కటి వేసేసాను రా.
సో చూసారు కదా మొత్తం Vietnam series episode five. I hope you guys enjoy and don't forget to like, subscribe and share. Stay tuned for episode six. Signing off.